Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. మన నెల్లూరులో మంచి ఫ్యాబ్రిక్ స్టోర్ ఎక్కడుందా అని చెప్పేసి నేను వెతుకుతూ వెతుకుతూ ఉన్నానండి. నాకైతే మొన్నటి వరకు తెలియదు అనమాట. ఇంత మంచి ఫ్యాబ్రిక్ స్టోర్ అయితే ఇక్కడ మనకి నెల్లూరులో దగ్గరలోనే ఉందన్న సంగతి నాకు తెలియదు. అదేంటంటే LM showroom అనమాట అండి. సో ఇక్కడ ఫ్యాబ్రిక్స్ ఎంత బాగున్నాయంటే క్వాలిటీ వైజ్ కానివ్వండి, అలాగే రేట్ వైజ్ కానివ్వండి. ఇప్పుడు ఆషాఢం నడుస్తుంది కదా, సో ఆఫర్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. సో మీ అందరికీ కూడా చూపించేద్దామన్న ఉద్దేశంతో నేను ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. సో ఇంకెందుకండి లేట్, లోపలికి వెళ్ళి ఆ ఆఫర్స్, ఆ రేట్స్ అండ్ మెటీరియల్స్ అన్నీ చూసేద్దాం. నాతో పాటు లోపలికి వచ్చి మీరు కూడా ఒక లుక్ వేసేయండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్స్కి సంబంధించి ఇప్పుడు ఆషాఢ ఆఫర్స్ అయితే నడుస్తుందని చెప్పాను కదండి. సో అందుకని చెప్పేసి నేను ఆ ఆఫరు అండ్ ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళు ఇస్తున్న అంటే డిస్కౌంట్లో వాళ్ళు ఇస్తున్న రేటు అన్నీ కూడా నేను డిస్ప్లే మీద మెన్షన్ చేస్తానండి. అలాగే ఆ ఫ్యాబ్రిక్కి సంబంధించి దాని నేమ్ ఏదైనా ఉంటే కనుక అది కూడా నేను అంటే నాకు తెలిసినంతట్లో నేను డిస్ప్లే మీద అయితే అంత ఇస్తాను. సో మీకు గనక నచ్చితే మీరు వెళ్ళి తప్పకుండా పర్చేస్ చేయండి. ఈ ఫ్యాబ్రిక్స్ చూసారు కదండి, ఇది మనం శారీ కింద డిజైన్ చేయించుకోవచ్చు, అలాగే బ్లౌజ్కి, అలాగే మనం లెహెంగాస్ ఏ విధంగా అయినా సరే మనకు నచ్చినట్టు ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా డిజైన్ చేయించుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇక్కడ మనకు దొరుకుతున్నాయి అన్నమాట. ఒక్కసారి వచ్చి మీరు కూడా విజిట్ చేసేయండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ప్యూర్ టిష్యూ అండి, అలాగే టస్సర్ టిష్యూ కట్ వర్క్, అలాగే కాంతా వర్క్ అండ్ రా సిల్క్ మ్యాటి వర్క్ అండి, అలాగే టిష్యూ మీద కచ్ వర్క్ అనమాట, థ్రెడ్ ఎంబ్రాయిడరీతో అది వస్తుంది. అలాగే ప్యూర్ కాంచీపురం పట్టు మీద వేవింగ్ బుటా అనమాట. సో ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కాస్ట్ వచ్చేసి మనకి 2000 నుంచి 3000 అలా ఉన్నాయండి రేంజ్ అయితేని. అంటే మనకి ఇక్కడ ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి ఒకసారి ఈ మెటీరియల్స్ అన్నీ చూసుకుని మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకుంటే కనుక వీళ్ళైతే ఆఫర్స్ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది చెప్తారండి. ఇవన్నీ కూడా కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ అనమాట. అంటే లుక్ వైజ్ మనం దీంట్లో చూసే కంటే కూడా డైరెక్ట్ చూస్తేనే చాలా బాగా తెలుస్తున్నాయండి. సో అందుకని మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి మీరు ఈ కాస్ట్ అలాగే దాని ఆఫర్స్ అన్నీ కూడా మీ వివరాలు తెలుసుకుంటే అప్పుడు మీరు పర్చేస్ చేయడానికి బాగుంటుందన్నమాట. సో దాంట్లోనే ఇప్పుడు మీకు చూపించిన అన్నింటిలోని కూడా కలర్స్ అండ్ ఇంకా వెరైటీస్ ఏమి ఉన్నాయి అన్నీ ఇక్కడ ఉన్నాయండి. సో మీరు చూసుకుంటే కనుక మీకే అర్థమవుతుంది. ఈ ఫ్యాబ్రిక్ చూసారు కదండి, ఇది వెల్వెట్ మీద థ్రెడ్ అనమాట. బ్లాక్ కలర్ వెల్వెట్ మీద ఈ థ్రెడ్ వర్క్తో చూసారు కదండి, లుక్ అయితే అమేజింగ్ అనమాట. ఇది దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. బ్లౌజ్కి అయితే చాలా బాగుంటుంది అని చెప్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇది బాగా ట్రెండింగ్లో ఉందండి ఇప్పుడు. ఇది మీటర్ వచ్చేసి 200 అండి. చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటుంది. అలాగే శారీస్ ఆల్రెడీ మీరు ట్రెండింగ్లో ఉన్న శారీస్ చూసే ఉంటారు. ఈ హార్ట్ షేప్లో చాలా బాగున్నాయి అనమాట. సో నెక్స్ట్ ఇది కూడా మీకు కానివ్వండి, అలాగే లెహెంగాస్ కానివ్వండి, చాలా బాగా డిజైన్ చేయించుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అది మీరు డిజైన్ చేయించుకోండి వచ్చి. అండ్ ఇక్కడ ఫ్యాబ్రిక్స్తో పాటు ఇవి చూసారు కదండి, జర్మన్ సిల్వర్ అనమాట. ఇవి స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ కింద చూస్తే కనుక మనకి బార్డర్స్ కూడా ఉన్నాయి. శారీస్కి మనం బార్డర్ అవి డిజైన్ చేయించుకుంటాం కదా, చాలా రకాల బార్డర్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. సో మీకు నచ్చిన విధంగా ఈ బార్డర్ని అయితే సెలెక్ట్ చేసుకుని మీరు శారీని అయితే హైలైట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న బార్డర్ అయితే శారీకి సంబంధించి కాబట్టి 9 మీటర్స్ వస్తుందండి. ఇది 1300 కాస్ట్ అనమాట. సో చాలా బాగుందండి మెటీరియల్ వైజ్ కానివ్వండి, అలాగే బార్డర్స్ చాలా అంటే కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే వీళ్ళు మనకి ఇస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడైతే. నేను ఫస్ట్ చూపించిందే కాస్ట్ చెప్పాను, ఇంకా మిగిలినవన్నీ కూడా ఇవే రేంజ్లో ఉన్నాయి. అండ్ ఈ గ్రీన్ది చూసారు కదండి, ఇదైతే 799 అండి. 9 మీటర్సే ఉంటుంది, 799 రూపీస్ అనమాట.
అండ్ ఈ జర్మన్ సిల్వర్ అని చెప్పాను కదండి, ఈ ప్లేట్స్ వచ్చేసి ఒక్కొక్కటి మనకి 2400 అలా రేంజ్ పడుతుందంట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేట్ మటుకే నేను కాస్ట్ చెప్పానండి, మిగిలినవి ఇంకా వేరియేషన్ అయితే ఉంటుంది. మీకు కావాల్సిన డిజైన్లో మీరు చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకుని దాని కాస్ట్ అయితే మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. చూసారండి, చాలా యూనిక్గా ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఏ శారీ మీదకైనా సరే మనం పైన శారీ పైన ఇది వేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 2800 అండి. తర్వాత ఇక్కడైతే లెగ్గింగ్స్ ఆఫర్స్ అయ్యి ఉన్నాయండి. అలాగే ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి. సో అదంతా నేనైతే షూట్ చేయలేదు, నేను ఫ్యాబ్రిక్స్ వరకే నేను చెప్తున్నాను. ఇక్కడ ఇంకా ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి, మీరు ఇక్కడికి వస్తే మీకు తెలుస్తుంది ఆఫర్స్ ఏమున్నాయి ఏంటని చెప్పేసి. 1+1 ఆఫర్లో ఉన్నాయి. అలాగే చాలా ఆఫర్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక ఈ LM showroom అనేది మనకి నెల్లూరులో కాపు వీధిలో ఉందండి. అక్కడికి వెళ్తే ఎవరైనా చెప్తారనమాట, అంత మంచి ఫ్యాబ్రిక్ స్టోర్ అయితే అక్కడ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇందాక నేను చూపించాను కదండి, అది LM showroom అని చెప్పేసి మనకి ఫ్రంట్ కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటంటే కొంచెం ఒక స్ట్రీట్ లోపలికి వస్తే ఇది ఉంటుందండి. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి అనమాట. వాళ్ళదే ఇది కూడా ఫ్రంట్ షోరూమ్ ఉంటుంది. వెనకాల పైన అలాగా కొంచెం గోడౌన్లా ఉంటుందన్నమాట. ఇక్కడ దొరకని ఫ్యాబ్రిక్ అంటూ లేదు. అలాగే చున్నీస్ కానివ్వండి, అన్ని మెటీరియల్స్ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. సో మీరు నెల్లూరులో ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే ఒక్కసారి వెళ్ళి LM షోరూమ్కి విజిట్ చేస్తే కనుక మీకు చాలా అంటే మీకు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఫ్యాబ్రిక్స్ అయితే మీకు దొరుకుతాయి. సో ఒకసారి వెళ్ళి విజిట్ చేసేయండి.
అండ్ ఇంకా మనం ఫ్యాబ్రిక్స్ కనుక చూస్తే ఇప్పుడు జిమ్మిచ్చు అని చెప్పేసి చాలా ట్రెండింగ్లో ఉందండి. మీకు ఒక్కసారి ఫ్యాబ్రిక్ షాప్కి వెళ్తే మీకు అర్థమవుతుందనమాట. సో దాంట్లోనే కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడైతే మీటర్ వచ్చేసి 175 రూపీస్ అండి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలెక్షన్ ఉందంటే ఇక్కడ. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే టిష్యూ అండి. టిష్యూలో వీళ్ళ దగ్గర నార్మల్ కాస్ట్ అయితే మీటర్ వచ్చేసి 350 రూపీస్ అండి. ఇప్పుడైతే 200కే ఆషాఢం ఆఫర్లో 200కి మనకి ఇస్తున్నారనమాట. సో దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనకి నచ్చిన కలర్ అయితే మనం డిజైన్ చేయించుకోవచ్చు. టిష్యూ కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది. సో మీకు ఎవరికైనా నచ్చితే కనుక చూడండి. అలాగే చూసారు కదా దీంట్లో కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా బాగుంది కదా. ఈ కలర్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే టిష్యూలోనే మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. ఇదైతే మీటర్ వచ్చేసి 250 రూపీస్ అనమాట. చూసారు కదా ఎంత బాగుందో సెల్ఫ్ డిజైన్ వచ్చి. ఇంకా దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం చూసుకొని మనం డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఇవి అంటే డ్రెస్సెస్కే కాదండి, అలాగే లెహెంగాస్, శారీస్ మనం ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. అలాగే బ్లౌజ్ కానివ్వండి ఏదైనా చేయించుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది పెన్ కలంకారీ అండి. ఇది మీటర్ వచ్చి 700 రూపీస్. చూసారు కదా ఎంత బాగుందో. ఇక ఈ ఫ్యాబ్రిక్ అయితే పెన్ కలంకారీలోనే టిష్యూ వర్క్ అండి. పైన మనకి కనిపించట్లేదు కానీ లైట్గా వర్క్ అయితే వస్తుందన్నమాట. ఇది మీటర్ వచ్చేసి 800 రూపీస్ అండి. దీంట్లోనే చాలా కలర్స్ అండ్ చాలా వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగుంటాయండి, దేనికైనా సరే మనకి బాగా సూట్ అవుతుంది. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ చూసారు కదండి, మనకి లెహెంగాస్కి అది కూడా చాలా బాగుంటుంది. ఇంపోర్టెడ్ అంటండి ఈ ఫ్యాబ్రిక్ అయితే. మనకి మీటర్ వచ్చేసి 558 రూపీస్ పడుతుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉందనిపిస్తుంది నాకైతే. దీంట్లో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. చూసారు కదండి, ఇవన్నీ కూడా దీంట్లో ఉన్న కలర్స్ మనం దేనికైనా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. అలాగే శారీ కూడా బాగుంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనా సరే మనం డిజైన్ చేయించుకోవచ్చు, చాలా హైలైట్ అవుతుందన్నమాట ఇది. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది అన్ని ఫ్యాబ్రిక్స్ మీద చూస్తే కనుక ఈ ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టోన్ వర్క్ వచ్చింది, నెట్ మీద స్టోన్ అనమాట. ఎంత బాగుందంటే అండి, దీంట్లో చూసే కంటే కూడా లైవ్లో చాలా బాగుంది. అండ్ మీటర్ వచ్చేసి 1000 రూపీస్ అండి ఇది వచ్చి. దీంట్లో కూడా కలర్స్ అలాగే వర్క్ కూడా డిఫరెంట్ వర్క్ ఉంది. అలాగే డిఫరెంట్ కలర్స్తో చాలా మెటీరియల్ అంటే దీంట్లో ఎక్కువ మెటీరియల్ అయితే ఉందన్నమాట. చూసారు కదండి, దీంట్లో అంటే ఒక వైట్ స్టోన్తోనే కాదు, మనకి డిఫరెంట్ కలర్స్తో మల్టీ కలర్ లాగా ఉందన్నమాట. చాలా బాగున్నాయి. ఈ ఫ్యాబ్రిక్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి బాందిని ప్రింట్స్ అంటారంటండి. ఇది మీటర్ 550 రూపీస్. ప్రజెంట్ ఆఫర్ నడుస్తుంది. 350 రూపీస్కే మనకి ఈ ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట మనకి ఈ షాప్లో. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇవే కాదండి, చాలా మెటీరియల్స్ ఉన్నాయి ఇంకా. అంటే నాకు కొద్దిగానే నేను షూట్ చేశాను అనమాట. తర్వాత ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రషింగ్లో టిష్యూ అనమాట అండి. ఇది మీటర్ వచ్చేసి 600 రూపీస్ నార్మల్ ప్రైస్ అయితే, ఇప్పుడు మనకు ఆఫర్లో 300 రూపీస్కే వస్తుందండి. చూసారు కదండి, సగానికి సగం ఆఫర్ అనమాట. ఎంత బాగా ఆఫర్స్ అయితే ఇక్కడ రన్ అవుతున్నాయో. సో అందుకని ఒక్కసారి మీరు వచ్చి విజిట్ చేస్తే మీకు అంతా కూడా క్లియర్గా అర్థమవుతుందనమాట. నేను చూపించేవి అంటే 1/4 నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా చాలా మెటీరియల్స్ ఉన్నాయండి. అసలు మనకి ఒక రోజు అంతా చూసినా కూడా సరిపోదనమాట. చూస్తున్నారు కదా ఎంత స్టాక్ ఉందో, ఎంత మెటీరియల్ ఉందో, చాలా అంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉందండి. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ చూసారు కదండి, కలర్ అయితే అమేజింగ్ అనమాట. మీరు ఆల్రెడీ ముందు చూసారు కదా జిమ్మిచ్చు అని చెప్పేసి, దాంట్లోనే సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇది మీటర్ వచ్చి 350 రూపీస్ అండి. చాలా అంటే చాలా బాగుందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. దీంట్లో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చూసారు కదండి, ఇవన్నీ దాంట్లో ఉన్న కలర్స్ అనమాట.
ఇక ఈ ఫ్యాబ్రిక్ అయితే మనకి డయబుల్ ఐటమ్ అండి. అంటే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డై చేయించుకోవచ్చు అనమాట. ఇక్కడ నార్మల్ దీని ప్రైస్ అయితే 550 రూపీస్. ఇప్పుడు మనకి ఆఫర్లో 180 రూపీస్కి ఇవి ఇస్తున్నారండి. అండ్ వీళ్ళే ఫ్రీగా డై చేయించి ఇస్తారనమాట. మనకి మల్టీ కలర్ కావాలంటే multi colour, single colour కావాలంటే సింగిల్ కలర్, మనం ఏం చెప్తే ఆ కలర్ వీళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో చేసి ఇస్తున్నారండి. సో ఇదొక్కటే కాదు, దీంట్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మీకు కావాల్సిన క్లాత్ అయితే మీరు సెలెక్ట్ చేసుకుని, కావాల్సిన కలర్ అయితే మీరు సెలెక్ట్ చేసుకుని మీకు ఇష్టం వచ్చినట్టు డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. చాలా తక్కువ కాస్ట్లో డిజైన్ చేయించుకోవచ్చండి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ చూసారు కదండి, ఈ ఫ్యాబ్రిక్స్లో వీళ్ళు డై చేసి ఇస్తున్నారనమాట. అంటే ఈ కాస్ట్లో వీళ్ళు ఫ్రీ డైయింగ్ అయితే చేస్తున్నారు. అదే కాకుండా పైన ఇంకా మెటీరియల్స్ అయితే చాలా ఉన్నాయండి, డై ఐటమ్స్ అనమాట. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వీళ్ళు డై చేసి ఇస్తారు. అలాగే మల్టీ కలర్ కూడా ఇస్తారండి. సో మనం వచ్చి సెలెక్ట్ చేసుకుని అన్నీ వాళ్ళతో మాట్లాడుకుంటే కనుక మనకి నచ్చిన కలర్లో అలాగే మనకి నచ్చిన ఫ్యాబ్రిక్లో ఈ మెటీరియల్స్ కానివ్వండి, అలాగే చున్నీస్ కానివ్వండి, ఏదైనా ఒక శారీ కానివ్వండి, ఏదైనా మనం తీసుకుని మనం ఇష్టం వచ్చినట్టు డిజైన్ చేయించుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా చున్నీస్ అండి. దీని కాస్ట్ అయితే నేను డిస్ప్లే చేస్తాను, చూడండి. అంతేకాదండి, ఇక్కడ ఫ్యాబ్రిక్ స్టోర్ అంటే ఫ్యాబ్రిక్స్ ఒక్కటే కాదు, రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయండి. చాలా అంటే తక్కువ కాస్ట్ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు కూడా రెడీమేడ్ బ్లౌజెస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఎవరికన్నా రెడీమేడ్ బ్లౌజ్ కావాలనుకుంటే కనుక ఒక్కసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. అలాగే మనకి నెక్స్ట్ శ్రావణ మాసం రాబోతుందండి. ఇంకా అంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ అనమాట. ఎందుకంటే ఈ ఇయర్ ముహూర్తాలు ఎక్కువ లేవు, అందుకని నెక్స్ట్ ఇయర్ చాలా నెక్స్ట్ మంత్ చాలా ముహూర్తాలు అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించి అంటే మ్యారేజ్కి సంబంధించి A to Z ఇక్కడ వీళ్ళు ఆర్గనైజ్ చేస్తారండి. చూస్తున్నారు కదా, అంటే మ్యారేజ్కి సంబంధించి వాళ్ళు ఏమేమైతే చేస్తారో అన్నీ కూడా ఇక్కడ వీళ్ళు ఇచ్చారనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒక్కసారి వీళ్ళని కలిస్తే కనుక అన్ని వివరంగా వీళ్ళు మాట్లాడతారు. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాగ్స్ ఉన్నాయి కదండి, ఇవి కూడా మ్యారేజ్కి మ్యారేజ్ టైంలో గిఫ్ట్ అలా ఏమన్నా ఇవ్వడానికి అని చెప్పేసి బ్యాగ్స్ అన్నీ కూడా పర్చేస్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ కూడా అవి అవైలబుల్గా ఉన్నాయి. సో వీటి కాస్ట్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుంటే మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే ఈ బ్యాగ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న చున్నీ అయితే కోరా క్లాత్ మీద కట్ వర్క్ అండి. 1200 రూపీస్ది మనకి 590 రూపీస్కి వస్తుంది. ఇదైతే జిమ్మిచ్చు మీద కట్ వర్క్ 1200 రూపీస్ది 600కి వస్తుంది. సో ఇదైతే ఉప్పాడ క్లాత్ అండి. ఇది కూడా 1200 రూపీస్ది 600కి ఆఫర్లో అయితే మనకు వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా మీద ఫ్లోరల్ అండి. ఇదైతే మనకి 1000 రూపీస్ పడుతుంది. చూసారు కదండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, అలాగే క్లాత్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంది. తర్వాత ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ అండి. ఇది 2000 రూపీస్ అండి. యాక్చువల్ ప్రైస్ అయితే 900కి వస్తుంది. ఇది బాందిని అండి, చాలా బాగుంది కదా, ఇది 1000 రూపీస్. నెక్స్ట్ కలంకారీ ప్రింట్ అండి. ఇది 1000 రూపీస్ది మనకి 500కే వస్తుందన్నమాట. సో నెక్స్ట్ ఇది వచ్చేసి 1000 రూపీస్ అండి. ఇది 500కే వస్తుంది మనకి ఆఫర్లో అయితే. సో కింద అయితే ఈ విధంగా ఉందండి. దీంట్లో క్లాత్లు అవి చూస్తే మీరు చాలా అంటే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. చూసారు కదండి కలెక్షన్ అంతా ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎవరైనా వెళ్ళుంటే కనుక ఆల్రెడీ నాకు కామెంట్ చేయండి. వెళ్ళకపోయినా మీకు నచ్చి వెళ్తాము అనుకుంటే కనుక అది కూడా నా కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. And thanks for watching.